Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే అన్న. మనమైతే ఈ వీడియోలో కలకడ, చింతామణి, బాగేపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే అన్ని మార్కెట్ అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే 15 కేజీల బాక్స్ అయితే కలకడలో పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే కలకడలో 400 నుంచి 600 వరకు అయితే కలకడలో ధరలు వెళ్ళడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ కూడా 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు, మిక్సింగ్లు అన్నీ, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే 50 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికాయి. ఫస్ట్ క్వాలిటీలో 500 నుంచి 650 రూపాయల వరకు అయితే చింతామణిలో అయితే పలకడం జరిగింది. కానీ ఏరియా వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే టాప్ రేట్ వచ్చి ఈ చింతామణిలో 700, 720 రూపాయలు అయితే టాప్ రేట్ పడిందని చెప్పారు. కానీ అయితే నాకైతే కన్ఫామ్గా అంతగా ఏం తెలియదు. క్లాస్ అయితే 500 నుంచి 650 వరకు అయితే ఎక్కువ ఐటెంలు పడడం జరిగింది 15 కేజీ బాక్స్. నెక్స్ట్ బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు, జ్యూస్ కాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీ 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 500 నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే 15 కేజీల బాక్స్ బాగేపల్లిలో పలకడం జరిగింది. ఇది సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.